హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మస్తు వెరైటీ తిండి పోటీ. మా ఆయనకి ఏమాత్రం ఇష్టం లేని తిండి పోటీ అనమాట. ఇక్కడ వచ్చేసి ఎల్లిపాయ మిరమన్నం,
రెండు ఎర్రగానే ఉన్నాయి, ఎల్లిపాయ కారం ఎర్రగానే ఉన్నది, టమాటా టమాటా కాదు ఇది ఏంది
మామిడికాయ పచ్చడి, మామిడికాయ తురిమిన పచ్చడి. మళ్ళీ నేను మామిడికాయ ముక్కల పచ్చడి పెట్టలేదు, ఇంకా తురిమిన పచ్చడి కొంచెమే పెట్టిన. ఆ కొంచెంతోనే ఇప్పుడు తిండి పోటీ అనేది పెట్టుకోబోతా ఉన్నాం అనమాట. ఇదైతే ఎల్లిపాయలు, మంచిగా ఎల్లిపాయలు పొట్టు తీసి పచ్చి వెల్లుల్లిపాయలని మంచి జీలకర్ర వేసి రోట్లో దంచి ఆ కారం ఉప్పు మన గొడ్డు కారం అంటూ ఉంటారు, తెలియదు కానీ ఆ గొడ్డు కారం అన్నట్టు ఎటువంటి ఫ్రై కానీ అట్లా ఏం చేయకుండా ఉన్న కారం ఉప్పు అట్లనే వేసిన అనమాట.
గొడ్డు కారం అని ఎందుకంటారో తెలియదు కానీ
ఇక్కడ వచ్చేసి ఆలు చిప్స్. మా ఆయనకి కారం అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఇట్లా ఎప్పుడు తినడు.
ఆలు చిప్స్ వచ్చేసి నేనే జోకిన 50 గ్రాములు చటాకు. చటాకు అంటే నీకు తెలుసా వచ్చి?
చటాకు అంటే తెలుసు, అప్పట్లో 8 రూపాయలకు చటాకు ఇచ్చేది ఇవి.
అయ్యో
ఆ 8 రూపాయలు తీసుకుపోయి నరేష్ అన్న షాప్లో ఇచ్చి ఇవే చిప్స్ కొనుక్కొచ్చుకునేది, సేమ్ ఇట్లనే ఉండేటి.
అవునా? చటాకు అంటే ఎంత?
చటాకు అంటే ఎంత అట్లనా
నేను ఇప్పుడే చెప్పిన చటాకు అంటే 50 గ్రాములు, 50 గ్రాములు చటాకు అంటే అని చెప్పి అట్లా చెప్పిన, అయినా నువ్వు గుర్తుపట్టలేకపోయినావు.
గుర్తుపట్టలే, నేను అటు దాని మీద మైండ్ పెట్టలేదు.
మైండ్ నువ్వు ఎప్పుడు పెట్టావు.
ఇవేమో 400 గ్రాములు నా మైండ్ ఉంటాయి కదా పెట్టడానికి. ఇక నిజాన్ని ఒప్పుకోవాల్సి వస్తుంది మరి కొన్ని కొన్నిసార్లు గ్రహించలేనప్పుడు. ఇది 400 గ్రాములు, 400 గ్రాములు.
ఇది ఇది మామిడికాయ పచ్చడి అన్నం 400 గ్రాములు.
ఇక తురుము
ఈ కారపొడి, కారపొడి తురుమ,
ఎల్లిపాయ మిరమన్నం.
కారపొడిలానే ఉన్నది కానీ
ఈ మామిడికాయ తురుము పచ్చడిలో మంచిగా వేడివేడి అన్నం కాగానే నెయ్యి వేసిన, నెయ్యి వేసి మంచిగా ఆ పచ్చడితోని కలిపి పెట్టిన అన్నమాట.
తొందర తినాలి, వేడి చల్లారి ముందు. వేడి ఎప్పుడో చల్లారి, చల్లగా.
అవును, అమ్మ వేడి వేడి గుడ్డ ఎట్లా తింటాం బాబా లాస్ట్కు.
అయితే 3 టాస్కులు లాగా తిందాం. 3 టాస్కులు లాగా ఎవరు ఓడిపోతే వాళ్ళకి పనిష్మెంట్. లాస్ట్ టైం అనుకున్నాం కదా పనిష్మెంట్ అని, ఇక డబ్బులు గిబ్బులు ఏం లేకుండా ఎప్పటికి డబ్బులకి అలవాటు పడి మొత్తం డబ్బులతోనే తినబుద్ధి అవుతుంది.
పనిష్మెంట్ ఉంటుంది అన్నమాట,
అందుకని పనిష్మెంట్. ఏం పనిష్మెంట్ పెడదాం?
నీ ఇష్టం.
నా ఇష్టమా? సరే అయితే ఇల్లు ఉడుసు నువ్వే ఉడుతావు, ఏం పెడదామే?
నాకు ఫేవర్ ఉన్నది పెట్టు మరి.
సరే ముందే అనుకుని అత్త అయిపో.
సరే ఇంకో బాబా, ఒకవేళ నువ్వు ఓడిపోయినావు అనుకో, నేను పనిష్మెంట్ ఇస్తా, నేను ఓడిపోతే నువ్వు పనిష్మెంట్ ఇయ్యి. ఎందుకంటే అప్పుడు ఎవరికి ఫేవరబుల్గా వాళ్ళు పనిష్మెంట్స్ ఇవ్వచ్చు. ఓకేనా?
సరే ఓకే.
సరే.
పనిష్మెంట్ అయితే ఉన్నది కానీ ఏం పనిష్మెంట్ అనేది తెలియదు. ఓకే, ఫస్ట్ ఏం తిందాం మరి?
ఇది తిందాం, నెయ్యి వేసినా కదా నాకు ఇక్కడ నేను నోరు ఊరుతా ఉన్నది
అదొద్దు, కారం తర్వాత తినలేమనిపిస్తుంది మరి.
బాబా.
కారంతో నీళ్ళు పోతే అయిపోయా కానీ ఓకే
సరే.
సరే, నువ్వు చెప్పినట్టుగా మామిడికాయ పచ్చడి తిందాం.
మామిడికాయ తురుము పచ్చడి. అసలు ఇట్లా పచ్చడి ఇట్లా ఉన్నప్పుడు కొంచెం చిప్స్ నంచుకోబుద్ది అవుతుంది, కానీ ఇప్పుడు లాస్ట్కి తినాలి కావచ్చు.
ఓకేనా? 400 గ్రాముల ఇది పచ్చడి, పచ్చడి అన్నం.
పచ్చడి అన్నము. అసలు యాక్చువల్లీ నిల్వ పచ్చళ్ళ కన్నా మనం చేసుకునే ఎప్పటికీ చేసుకునే రోటి పచ్చళ్ళు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా, అట్లాంటి రోటి పచ్చళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే ఈ నిల్వ పచ్చళ్ళు ఏంటంటే ముద్దపప్పు ఉన్నప్పుడు కానీ సాంబార్ ఉన్నప్పుడు కానీ కొంచెం నంచుకుంటే మంచిగా తినబుద్ధి అవుతుంది.
ఐదారు మామిడికాయలు. ఇది ఎన్ని మామిడికాయలు తెచ్చినా మొన్న?
ఒక 5 మామిడికాయలు.
ఐదారు మామిడికాయలు తెచ్చి ఇట్లా చేసింది. ఇది మరి ఎట్లేదు, ఆ రోజే ఎట్లేదు,
మా ఆయనకి ఎటు ఉండదు,
ఎందుకంటే కొంచెం ఇట్లా చేతులు పెడితేనే తినలేకపోయినా. కాకపోతే పుల్లగా అయితే ఉన్నది. 1 2 3 స్టార్ట్.
నెయ్యి ఉంది కాబట్టి నాకు కమ్మ మంచిగా అనిపిస్తుంది.
అయిపోయింది. అయిపోయింది. లాస్ట్ టైం తిండి పోటీలో గెలవలేకపోయినా అని చెప్పి మస్తు బాగా అనిపించింది. ఎస్ అయిపోయింది, ఈజీగా గెలిచేసిన, ఈజీగా. ఇంకా ఉన్నది బుక్క, ఇంకా నవ్వుతూనే ఉన్నది వర్షి. అమ్మా, కాకపోతే చాలా ఆస్వాదించుకుంటూ తింటే ఓడిపోతాను అసలు నేను ప్రతిసారి. అంటే ఈ మధ్యలో కాలంలో ఆస్వాదించుకుంటూ తింటాను, అందుకని చెప్పి ఓడిపోతాను, లేకుంటే ఓడిపోకపోదు. మంచిగా టేస్ట్ చేసుకుంటూ సప్పరించుకుంటూ మంచిగా తింటాను కాబట్టి ఇది గెలుస్తాను. నేనంటూ ఒక్కసారి ఇట్లా బుక్క పెట్టి నీళ్ళు తాగితే ఇది ఏ పాటి అసలు గింత అంత బిత్త లేదు నాకు నా మీద. అంతేనా?
నన్ను కూడా మిగతా అయింది, ఏ పాటలేదు నా మీద అని నీళ్ళు పోసి నన్ను కూడా మింగేటట్టున్నావు నువ్వు.
ఈజీగా తిన్నా. నెక్స్ట్ ఏం తిందాం? ఈ కారపొడి అన్నం వద్దు, ఇక గెలవడానికి గిద్ది తిందాం ఫస్ట్.
ఎందుకు బావా?
వామ్మో, తెల్లారి పరిస్థితి ఆలోచిస్తేనే అర్థమవుతలేదు ఇప్పుడు.
బాత్రూమ్ ఖాళీ ఉండదు కావచ్చు ఒకటి. ఫస్ట్ చిప్స్ తిందామా మరి?
ఇప్పటికే కారం అనిపిస్తుంది. తిందాం పట్టు, ఇక ఇది తిందాం, అన్నం తిందాం పట్టు.
అయ్యో ఎందుకు బావా?
ఇంకా అయిపోతుంది, లొల్లి పడుతుంది. మూడు గెలిచి చూపెడతా సరే యారా. పిచ్చి రేపుతా నీకు, నీకు
కారము నువ్వు తినవని నేను అనుకుంటే ఫస్ట్ టాస్క్లో నువ్వే విన్నాను.
నీకు పిచ్చి రేవాలి.
కొంచెం నెయ్యి ఉంది కానీ కొంచెం గొంతు
నెయ్యి నెయ్యి తింటా అంటే నెయ్యి అయితే మంచిగా నెయ్యి ఫీల్ అయితే కనిపించింది.
కమ్మగా.
కాకపోతే తింటే కారం కారం అది తగులుతుంది ఖచ్చితంగా. కారం అనేది పచ్చడి అంటే కారం, కారంతోనే తయారు చేస్తాడు పచ్చడి.
అసలు ఈ ఎండాకాలంలో మామిడికాయ దొరికింది అంటే చాలు, మా ఇంట్లో అయితే మామిడికాయ పప్పు చేసేటోళ్ళు, మామిడికాయ తురుము పచ్చడి, మామిడికాయ ఎన్ని చేస్తారో మామిడికాయలతోని.
చూస్తానా? అవును అవును, కానీ
ఈ ఈ ఈ టైంలోనే దొరుకుతూ ఉంటాయి కాబట్టి పచ్చళ్ళు ఈ టైంలోనే పెట్టేసుకోవాలి.
కడుపులో మంట, కడుపులో మంట, ఇదంతా కాలుతా ఉంటది ఇక ఇదంతా తింటే.
మరి ఇప్పటోళ్ళకి అట్లా కానీ, అంటే నువ్వు ఇప్పటి మనిషివే, <laughs> ఇప్పటోళ్ళకి అట్లా కానీ అప్పటోళ్ళకైతే అసలు మరి కారం తిన్నా ఏం తిన్నా ఏం కాకపోయేది.
కానీ
మరి అప్పటి పచ్చళ్ళు గొడ్డు కారమే తినేటోళ్ళు కదా, మరి వాళ్ళకు కూడా అట్లనే కడుపులో మండేదా?
అప్పుడు ఇది కారాన్ని గొడ్డు కారం అనకపోయేది, కారం అనేది.
సరే, ఇట్లనే ఇది బౌల్లోనే తిందామా గిన్నెలో పోసుకుందామా?
ఇష్టం మరి, ఎవరిష్టం వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది, చెప్పినా కదా, ఎవరిష్టం వాళ్ళది.
ఇంట్లో పోసుకుందాం. సరే, తా వాటర్ దా, వాటర్ దా, కడుపు నింపు.
ఎక్కిలత్తాని ఇప్పుడు దాకా. ఈ తర్వాత పనిష్మెంట్ ఏంటో తెలుస్తలేదు కానీ ఇక అయినా ఇది పిచ్చిది కావాలి పనిష్మెంట్తోని. నాకు ఆలోచన ఉన్నది. 1 2 3 స్టార్ట్.
అమ్మో కారం ఉంది. ఘోరంగా కారం. అమ్మా అయ్యో, నేను ఖర్చు పెట్టుకోలే, ఖర్చు మర్చిపోయినా. అమ్మో అమ్మో
అసలు ఎట్లా తినదేమో ఈ కారాన్ని అసలు.
ఘోరంగా ఉన్నది అసలు. అంటే ఇది అత్తమ్మ మిరపకాయలు తీసుకొని తొడిమలు తీసి గిన్నెలో పట్టిస్తూ ఉంటుంది. కొంచెం వేసినా కారం ఉంటుంది అనమాట. కొన్ని ఏమో కారం బాగా కలర్ కనిపించినా కూడా కారం ఉండదు కదా, ఇది కొంచెం వేసినా కూడా కారం అవుతుంది. అసలే ఆయన కారం తక్కువ తింటాడంటే ఎట్లా తిన్నావు బాబు అసలు? మళ్ళీ ఎల్లిపాయ ఘాటంతా.
ఎల్లిపాయ లేకుండా మంచిగా ఉంటుంది, ఎల్లిపాయతోని ఇంకా ఇంకా
కానీ ఎల్లిపాయ లేకపోతే అసలు ఏం టేస్ట్ అనిపిస్తుంది. ఎల్లిపోయింది కాబట్టి ఇంకా అయితే టేస్ట్ అనిపిస్తుంది.
అసలు ఇది ఇట్లా కారం వేసుకొని
అస్సలు నిజంగా ఎవ్వరు తినకండి.
ఉప్పు వేసుకొని ఎంతో అంటే పాతకాలంలో ఇట్లా కారం ఉప్పు ఉల్లిగడ్డ వేసుకొని ఏదో ఒకటి వేసుకొని తినేదన్నమాట.
వాళ్ళు గొడ్డు కష్టం చేసేది కాబట్టి ఏదైనా అరిగింది, ఏదైనా వాళ్ళకు
గొడ్డు కష్టం చేసేది కాదు, వాళ్ళ అనుభవం. అంటే ఎప్పటికి తినడం వల్ల అట్లా ప్రాక్టీస్ అయిపోయింది. వాళ్ళంతా కష్టపడ్డారు అన్నట్టు, అంత కష్టపడి ఒక్కొక్క జాగ కొంటూ, ఒక్కొక్క పైసా సంపాదిస్తూ, ఒక్కొక్క రూపాయి సంపాదిస్తూ, అంటే ఇంత టెక్నాలజీ లేదు కదా, వాళ్ళంతా కష్టపడి చేసిళ్ళు.
ఇప్పుడు ఇడ్లీలు దోశలు మన కడుపుకు అంతగానో స్ట్రెయిన్ ఇస్తలేము.
అది మనం తింటాం, మళ్ళీ రైతులు అది కూడా తినరు.
అవునవును,
రైతులకు అదే బుక్కడంత పచ్చడి పెట్టుకొని పోతారు, తింటారు.
నాకంటే ఎప్పుడన్నా ఒకసారి అలవాటు, కానీ బావకైతే అసలే అలవాటు లేదు.
అలవాట్లేదు. మా అమ్మోళ్ళు తింటారు కానీ నాకు అలవాట్లేదు. ఎందుకంటే మా అమ్మలు ఎప్పటికీ పప్పులు వండిస్తారు కదా, ఆ పప్పు లేకుంటే ఉల్లిగడ్డ అట్లా ఏదైనా ఒకటి వంట చేసేది అన్నట్టు. నేను ఒంటరిగా బతికినప్పుడు హైదరాబాద్లో మాత్రమే ఇట్లాంటి తిండ్లు, అంటే ఇట్లా అంటే ఈ పచ్చడి కూడా లేదనుకో, ఇంకా బజ్జీలు గిజ్జీలు అట్లాంటివి అన్నీ తినేది అలవాటు తప్పింది అంతా.
ఏదైనా బయట కనబడ్డ తిండి నోట్లేసుకున్నాడు,
ఇప్పుడు వర్షిని పెళ్లి చేసుకొని 10 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇక నాకు రోజు తిండి ఇక మంచి, అంటే రోజు వండి పెడుతుంది కదా ఎట్లయినా, అంటే తన గురించి నేను, నా గురించి వర్షి అట్లనే ఉంటాం కదా, అందుకని చెప్పి ఎప్పటికీ
అన్ని వెరైటీలు వెరైటీలు అన్ని మా ఆయన మీదే ప్రయోగిస్తూ ఉంటా. వంకలు అయితే పెడతాడు ఖచ్చితంగా, వంకలు పెట్టాడని మాత్రం చెప్పా, వంకలు పెడతాడు కానీ తినైతే తింటాడు.
ప్రయోగిస్తుంది. అవి ఖరాబ్ ఉంటాయి కాబట్టి ఒరిజినల్గా చెప్తూ ఉంటా. అది
కానీ తిననైతే తింటాడు పాపం, వేస్ట్ అయితే అనుకుంటాడో మరి కష్టపడి చేసిందని అనుకుంటాడో.
నేనే పాపం. 50 గ్రాములు చెటాకు, చెటాకు అంటే 50 గ్రాములు,
షెటాకు అప్పటికే 400 గ్రాములు 400 గ్రాములు రైస్ తిన్నాం కాబట్టి 800 గ్రాములు.
800 గ్రాములు. ఇది 50 గ్రాములు అనుకుంటారు కానీ నీళ్ళు తాగితే 200 గ్రాములు అవుతుంది కావచ్చు, ఇది ఉబ్బుతుంది.
అవును, లాస్ట్కు అరటి పండుతోనే ముగించాలన్నమాట. మరి ఒక టాస్క్ బాగా గెలిచిండు, ఒక టాస్క్ నేను గెలిచిన. మరి దీంట్లో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాం.
ఖచ్చితంగా ఇది పచ్చడితో ఎవరు తినకండి, మస్తు నరకం కనిపిస్తుంది. ఈ తిండి పోటీలను కూడా ఎవరు తినకండి, వద్దు అనిపిస్తుంది.
అవును,
అసలు అరటిపండు తినక తిందామా మరి?
అరటి పండు తిన్నాక కడుపు ఫుల్ అనిపిస్తుంది కదా లాస్ట్కు.
సరేలే, ఓకే ఓకే, ఇష్టం మన ఇష్టం తినచ్చు కానీ ఓకే, ఏదో ఒకటి
పనిష్మెంట్ను దృష్టిలో పెట్టుకొని ఇదొక్క టాస్క్ గెలవాలి.
గెలవాలి. 1 2. నువ్వు పనిష్మెంట్ ఏమైనా అనుకున్నావా?
చెప్పేసాను, చెప్పాను వద్దా?
చెప్పేయి, చెప్పు.
మా ఆయన ఎప్పటికీ కారు నాతోనే గడిపిస్తా ఉన్నాడు. ఇక నేను పోదామని పెళ్ళికో ఫంక్షన్కో లేకపోతే బయటికి పోవడానికి మంచి తయారవుతా, అంటే ఏదో ఇంత పుత్తంత అది పౌడర్ గిౌడర్ అంతా పూసుకుంటా కదా, పూసుకొని అంతా రెడీ అయినాక లాస్ట్ కాడికి వచ్చినాక కారు కడిగింది ఉండదు, నేనే కడగాలి ఖచ్చితంగా. మళ్ళీ అదో అర్ధ గంట సేపు. అప్పటికే ముగ్గురు పిల్లలు, అంటే ముగ్గురు పిల్లలు అంటే మా ఆయనతో పాటు ముగ్గురిని నేనే చదరాలి, నన్ను నేను చదువుకోవాలి, మళ్ళీ కారు కడగాలి. మా ఆయనతోనే కారు కడిగిస్తాను నేను ఖచ్చితంగా, తన పని తనతోనే చేపిస్తా.
అదే కాదు నువ్వు అడుగు కానీ ఓకే. ఇక నేను వేరే ఆలోచన కూడా ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే నాకు కూడా ఐడియా ఏం రాలేదు, ఆలోచన పెట్టుకోలేదు. ఇప్పుడు నువ్వు గెలిస్తే, అర్థం నేను గెలిస్తే అదే కారు నువ్వు అడుగు.
మళ్ళీ ఊకుక్క తిత్తాడు ఆ కార్ని, అటు పోయేస్తే చాలు దుమ్ము అవుతుంది, మళ్ళీ దుమ్మున్న కార్ని పట్టుకుని మళ్ళీ పోడు.
Okay okay, 1 2 3 start.
Winner winner winner. అమ్మా చిప్స్ సప్పరించుకుంటా ఒకటొకటి తినేది, ఒకటేసారి నాలుగైదు మడత పెట్టి మరీ తినాల్సి వచ్చింది. కానీ అవి రెండిటికన్నా అవి కొంచెం కారం కారంగా నెయ్యి ఉండడం వల్ల నాకు పచ్చడి అన్న మంచిగా అనిపించింది. ఏది బాబా, ఎక్కడి
పక్కపండి మిస్టేక్లో పడ్డట్టున్నాయి,
అంటే దేవుని మొక్కినట్ట అన్నట్ట.
మిస్టేక్లో పడ్డే తింటాను. గెలిచిన కారు కాడు నేనే, నువ్వు ఎందుకు మాట్లాడతాను ఇక? ఓకే.
అమ్మయ్యా అసలు అంటే నాకు బావ ముందే చెప్పిండు. అంటే మేము ఇద్దరం ఉన్నప్పుడు బండి మీద ట్రావెల్ చేయగలిగినాం, తర్వాత ముగ్గురం అయినాం. ముగ్గురం కూడా ఎట్లనో అట్లా మిల్కమ్మ నా బెడ్లో పెట్టుకుంటే, బెడ్లో పెట్టుకొని నేను హన్మకొండకి రాచపల్లికి ట్రావెల్ చేస్తానే మా అత్తమ్మ ఎప్పటికి భయపడేది, ఆ బెడ్లో మిల్క్ ఉన్నదో లేదో చూసుకోవే అని.
ఫస్ట్ టైం కారు కొను కారు కొను అన్నది వర్షే. ఆ వర్ష కొను అన్నప్పుడు నేనేమన్నా అంటే
అంటే నలుగురం అయినాం, ముగ్గురం తర్వాత నలుగురం అయినాం. ఇక నలుగురం అయినాక
ఒకరోజు పవర్ బ్యాంక్ పోయింది, పవర్ బ్యాంక్ పోయింది, కన్నిగాడు అడ్డం పడేటోడు, అంటే ముందర
ఇక తర్వాత బేబీ టవల్స్ ఎన్నో పోయినాయి. తర్వాత పవర్ బ్యాంక్ పోయిన తర్వాత
కన్నిగాడు అడ్డం పడేటోడు. అప్పుడు వర్ష ఏం చెప్పిందంటే కారు ఖచ్చితంగా కారు కొందాం, ఖచ్చితంగా కారు కొందాం అని అన్నది. అన్నప్పుడు
ఒక షరతు మీద
కారు కొనే ముందు మరి ముందైతే చెప్తానా, కారు ఎప్పటికీ నువ్వే కడుగుతా, నువ్వే దాన్ని మొత్తం లోపల బయట అంతా క్లీన్ చేస్తానంటే, అది ఉన్నంత కాలం నువ్వే క్లీన్ చేస్తానంటే నేను కొంటా అని చెప్పిన.
అవును అట్లా
ఆ కాలం నుంచి ఇప్పటి వరకు పాపం వర్ష ఎప్పటికీ
కారు కడుగుతూనే ఉంటా.
కారు ఏదైనా బయటికి పోదామంటే అక్కడ కారు కడలే ఇంకా అని అంట.
అప్పుడప్పుడు కారు కడిగిన తర్వాతనే రెడీ అవుతూ ఉంటా. మొత్తం రెడీ అయ్యి కడగమంటే కొంచెం ఏడుపు వస్తూ ఉంటుంది. కారుతోని అంటే సంబరం ఎంతనో దాంతో కష్టం కూడా అంతే.
అంతే.
ఊకూకే పెట్రోల్ పోయాల్సి వస్తుంది,
ఎక్కడికైనా పోయినప్పుడు పెట్రోల్ పోయాల్సి వస్తుంది, అది ఓకే ఓకే అనుకున్నా.
తాగుతూనే ఉంటుంది.
పార్కింగ్ అయితే ఎక్కడ ఉండదు. షాప్ ఒక దగ్గర ఏదైనా కొనాలంటే షాప్ ఒక దగ్గర ఉంటే హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో అది కారు పెట్టి రావాలి. ఇప్పుడైతే ఆ కిలోమీటర్ దూరంలో పెట్టేస్తే కూడా మన ఫోటోలు వచ్చి ఆల్రెడీ ఫోన్లు ఉంటాయి.
అవును అసలు అదో భయం ఉంటుంది. కారు లేకపోవడం ఏమిటన్నా పోవాలంటే మేమైతే జమ్మికుంటే బండి మీద పోతున్నాము అదన్నమాట. ఇప్పుడు ఇక కారు స్టోరీ అది ఎట్టకేలకు.
పార్కింగ్ కోసం చాలా కష్టమవుతుంది అది
మస్తు ఆలోచించి ఆలోచించి మా బడ్జెట్లో షిఫ్ట్ అయితేనే వస్తుందని, అంటే ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి వీటి కోసం పోగేసి ఎవరి జీవితంలో కలలు కంటాం, ఆ కలలు నిజం చేసుకున్నాడే అట్లా కదా. అట్లా మా కన్నయ్య పుట్టినాక ఒక 8 నెలల తర్వాత అట్లా మేము కారు కొనడం జరిగింది. మా లైఫ్లో మస్తు హ్యాపీ మూమెంట్ అన్నట్టు అది. ఇక్కడ హుజరాబాద్లో తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి దానికి ఏం కాకుండా మా ఆయన మంచిగా తుడుస్తూనే ఉంటాడు. నాకేమో అయ్యో రామా అనిపిస్తుంది.
7 సంవత్సరాలు కారు కొని 6.5 సంవత్సరాలు, 6.5 7 సంవత్సరాలు అవుతుంది కారు కొని. ఇప్పుడు అంటే 7 సంవత్సరాలు అవుతుంది కారు కొని, 7 సంవత్సరాలు అవుతుంది. అది 1,00,000 కిలోమీటర్లు కూడా దాటింది తిరగడం.
తిరగడం మంచిగా కృషి చేసినాం తిరుగుట్లా.
<laughs> అది ఇక మొత్తానికి అయితే ఫస్ట్ టైం నాతో కారు కడిగించాలనుకుంటుంది, కానీ తను ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోతుంది వర్షి. అదైతే అందరికీ
వాగ్దానం అదంతా కాదు, ఇప్పుడు పనిష్మెంట్లో ఏమనుకున్నాం అనేదే ముఖ్యం.
నేను ఒకరోజు వీడియో కోసం కూడా అడిగిన, నీకు గుర్తుందో లేదో,
అంటే అప్పుడప్పుడు అడుగుతా, అంటే బాగా బిజీ బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు ఇక తప్పదు కదా, ఒకరికొకరు సాయం చేసుకో.
బిజీ షెడ్యూల్ నేను అడిగింది. వాస్తవానికి అసలు కారు కొన్న 2 సార్లు అడిగినా, ఒకసారి వీడియో కోసం అడిగినా, ఒకసారి ఏదో వర్షికి జ్వరం వస్తేనే ఏదో మళ్ళీ బాగా మట్టి ఉంటే అప్పుడు అడిగినా, మళ్ళీ ఎప్పుడు కడుతున్నా ఎప్పుడు కడుతున్నా అని చెప్తాను. మంచి నయమే. అయితే ఇప్పుడు కడిగితే
అంటే కాదు, ఇప్పుడు కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాల్సిందే కదా. ఒకళ్ళ బాగా ఇబ్బందులు ఉన్నా జ్వరాలు ఉన్నా ఏమన్నా.
ఓకే, ఇప్పుడు కడిగితే నువ్వు మాట తప్పింది అని అవుతావు మళ్ళీ ఎప్పుడైనా.
అబ్బా బావ, నువ్వు ఎమోషనల్ బ్లాక్ మెయిల్ టైప్ అట్లాంటిది ఏం చెయ్యకు. పనిష్మెంట్ అంటే పనిష్మెంటే.
కాదు కాదు, అంటే నీకు అర్థమవుతలేదు, నువ్వు మాట తప్పిందని అవుతావు అంటే నువ్వు ఎప్పటికి నువ్వే కడుగుతానన్నావు కదా అని మిస్ అవుతుంది.
రామా, మాట తీసి ఏదో ఒట్టు తీసి గట్టు మీద పెట్టినట్టు మాట తీసి కొద్ది ఇది కడిగినంతసేపు వేరే గట్టు మీద పెట్టిన.
అంటే మాటకు అర్థం పరమార్థాలు ఏముండయా?
అబ్బా బావా, పనిష్మెంట్ ఇప్పుడు నేను కారు నీతో నడిపియానే కదా ఇంతగానం టకటక మింగి గెలిచిన.
వేరే చెప్పు. కాదు దాని వల్ల మిర్చి తిని మన తింటా,
నేను చేయాల్సిన పని నువ్వు చేస్తేనే కదా నాకు కిక్ వచ్చేది.
అయితే వంట చేస్తుంది తిందుతి ఇంకేంది.
నువ్వంటే చేస్తే ఒకసారి ఎగ్ కర్రీలో అరటి పండు కలిపినావు చాలు చాలు ఇక అది మంచిగా ఉంటుందని కలిపిండట.
అయితే వంట చేస్తే ఎప్పటికీ దవన వంట ఏమంటది కావచ్చు అని మొత్తం దానిలో అరటిపండు కలిపేసిన అనమాట. అదొకటి ఇదొకటి కలిపితే కొంచెం అంత పెద్ద పెండ అయితే మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు ఏమన్నదని ఉద్దేశంగా అట్లా చేసిన.
అప్పుడు కన్నయ్య కడుపులు ఉన్నాడు. అసలు నాకు ఇక ఇంకొక 4 రోజులలో డెలివరీ అవుతుంది.
అంటే అట్లా కాదు కానీ మంచిగా ఉంటుంది అని అనుకున్నా, అంటే తీయ తీయగా తింటది కావచ్చు అనుకున్నా.
4 రోజులలో డెలివరీ అవుతుంది, 4 రోజులలో డెలివరీ అవుతుంది. నాకు చేతనైతే లేదు. అప్పటికే స్కానింగ్ కోసం బాగా పెద్ద లైన్ కట్టొచ్చిందాక బావ నేను తింటా అని వండిండు. అంటే అది కూడా మంచిగా ఉంటుంది కావచ్చు అని చేసిండు.
నాకు ఏ తినబుద్ధి అయితే లేదు అని అంటే అరటిపండు కలిపిన, ఎందుకంటే తీయ తీయగా తింటది కావచ్చు.
కానీ నిజం చెప్పాలంటే ఆ రోజు నేను తిన్నా, తర్వాత చెప్పిండు అరటిపండు కలిపిండని, తీయ తీయ ఉన్నది అని అన్నా. కానీ అప్పుడు మరి ఆకలికి ఏదో ఒకటి ప్రెగ్నెన్సీలో తెలిసిందే కదా మీకు, ఫుల్ ఆకలి ఉంటుంది. నా ఆకలి పెరిగింది కూడా నా ప్రెగ్నెన్సీలో నుంచే. అంతకుముందు నేను అసలు కొంచెం తిని సపదాకా నీళ్ళు తాగి ఉండేది, తిండి మీద ఎక్కువ ఉండేది. ఇక ప్రెగ్నెన్సీలో టాబ్లెట్ల వల్ల కూడా ఆకలి పెరిగింది. ఇప్పుడు కుంభకర్ణురాలు 2.0 3.0 అన్నీ అవుతా ఉన్నా. మరి ఇంకా బాబా నువ్వు లేట్ చేయకి, ఇక కారు కడగాలి ఖచ్చితంగా.
మళ్ళంటావు నువ్వు
అంటే పంచాయతీ ఇప్పుడు నన్ను ఇప్పుడు పంచాయతా?
అంటే పంచాయతీ పెట్టి పిస్తావా?
నువ్వు పంచాయతా ఇప్పుడు? అంటే నీ మాట తప్పుతావా? ఇప్పుడు కారు నేను అడగన్నా అని
నేను కారు అడుగుతా అని నేను ఎప్పుడు చెప్పలేదు. మళ్ళీ ఇంకోటి కారు అడుగుతా అని చెప్పి నువ్వే చెప్పినావు. అంటే ఎప్పటికి కారు కొన్నప్పుడు చెప్పినావు కారు అడుగుతా, ఎప్పటికి అడుగుతా నేను ఎప్పుడు అనా కారు కడుగుని నేను అనా.
ఇట్లా ఇట్లా అనుకోలేదు. అప్పుడు తిండి పోటీలు లేవు, ఇట్లాంటి పనిష్మెంట్ ఉంటుందని అనుకోలేదు. ఇప్పుడు పనిష్మెంట్లు బాగా గడువు బావా, మిగతా నేను ఎప్పటికి గడుగుతా కదా ఎట్లాగో.
సరే ఓకే ఓకే,
నేను కూడా సాయం చేస్తా తీ.
ఏం అవసరం లేదు, నేను అడుగుతా, నాకు ఎవ్వరు సాయం అవసరం లేదు. నేను అట్లాంటి ఎన్నో చూసినా గిట్లా
సాయం అంటే ఏం సాయం? మోటార్ స్విచ్ చేసుడు. నువ్వు ఎత్తావు కదా అప్పుడప్పుడు అట్లా.
గిన్ని నాకు తెలుసు నువ్వు అట్లా చేస్తావని, నేను గిన్నె చూసి వచ్చిన గిన్నె ఇక ఎందుకు మళ్ళా.
సరే కారు కడుగు చెప్ప.
కారు కడుగు నాకు లెక్క.
ఏదో మీద మీద కడగద్దు, నువ్వు అంటావు కదా కొంచెం ఇట్లున్నా కానీ అది ఏంది పుట్టుమచ్చలా కనబడుతుంది అని అంటావు కదా, అట్లా అట్లా మొత్తం కడగాలి, ఓకేనా?
నీకు సంబంధించి పెట్టినావు, నువ్వు పనిష్మెంట్ ఇస్తాను, అర్థమైందా? అన్ని కారపొడి అన్నం ఇట్లాంటి అన్నీ పెట్టి నాకు సంబంధించిన పెడతా.
పెట్టు పెట్టు, నేను గెలిచి చూపెడతా. అప్పుడు కూడా మళ్ళీ నేనే పనిష్మెంట్ ఇస్తా.
ఓకే
ఏమైంది బాబా, ఏం సినిమా చూస్తానవా? కడుగు, ఏమైంది?
అడుగుతా, నువ్వు అక్కడ పెట్టాలి కదా
నేనా ఎక్కడ పెట్టాలి?
అటు సైడ్.
ఎందుకు?
నువ్వు ఎప్పటికి ఏమంటావు అంటే కారు కడుగు అంటే అటు సైడ్ పెట్టు, ఈడ పెట్టు, ఆ బండల మీద పెట్టు.
పైప్ అందదు కాబట్టి పెట్టమంట.
ఇప్పుడు కూడా గదే పైప్ అందది కాబట్టి అటు దిక్కు పెట్టు, నేను అడుగుతా.
నేను నాకు డ్రైవింగ్ వచ్చా బాబా?
అచ్చు రాదు, నాకు సంబంధం లేదు, నువ్వు అడిగికి పెట్టుకు అంతే. దేనికైనా గుద్దుకున్నా మంచిదే పెట్టు. నేను కారు కడగవలసి వచ్చింది కదా, ఇంకేంది ఇక.
బావా నువ్వు కావాలని ఇట్లా చేస్తాను.
అదేం లేదు, హే అడిగి పెట్టు, తొందరగా అడుగుతా, తొందరగా అడుగుతా. కానీ
ఇక నువ్వేం అడుగుతావు? ఇక కారు నేను నాకు ఎట్లా పెట్టరాదని నీకు తెలుసు.
కాదు, రూల్ ప్రకారంగా ఉండాలి ఏదైనా. అంటే నేను అడిగినప్పుడు నువ్వు కారు అటు పెట్టాలి, అంటే ఎక్కడెక్కడ అడగాలి చెప్తే అడుగుతా. అది కూడా
కారు మొత్తం తుక్కు తుక్కు అవుతుంది, మరి ఎటో తీసుకుపోయి పెడతా.
పెట్టుకో,
అమ్మ బామ, పనిష్మెంట్ నీకు నాకు కాదు. నేను ఎట్లా డ్రైవ్ చేస్తా చెప్పు, నాకు డ్రైవింగ్ రాదు కదా.
తలసేదేపో తలసేదేపో.
అబ్బా నా మనసుకు ఎంత సంతోషం అనిపిస్తుందో, ఎందుకంటే అది అందనే అందది. ఒక్కోసారి కుర్చీ తెచ్చుకొని మరి ఆ పైన కూడా మొత్తం అంతా తుడుస్తా, ఎందుకంటే అంటే అదేం కనబడదు, పైన ఏం కనబడదు. కానీ మా ఆయన అబ్బా నా మీద కావాలని పోతాండు.
ఏ బావా నువ్వైతే ఏదో ఒకటి కడుపులో మంట పెట్టుకొని
అది మిస్టేక్లో పడ్డది, అది నేనేం చేయలేను.
మిస్టేక్లో పడుతుంది గిట్లా.
తుడతా అంటే వచ్చినావు.
బంగ్లా మీదకే చూస్తా అంటే కారు ఆగింది, బంగ్లా మీదకే చూస్తా అంటే ఇదంతా మాట మట్టి కనబడుతుంది, అందుకని పైన కూడా తుడవన్నట. నాతో మొత్తం తుడిపిస్తాడు పైన, ఇగో ఇక్కడ ఇన్ని ఇళ్ళ కూడా మొత్తం అంతా మంచిగా శుభ్రం చేయమని చెప్తాడు. ఇప్పుడు అంతా చేయాలి నువ్వు కూడా,
చేస్తానగా చెప్తా నీకు. నెక్స్ట్ ఉంటుంది నీకు. నా తడాకేం చూపెడతా. తిండిలా తిండి ఏంది ఇదేందని చూపెడతా, అప్పుడు తెలుస్తుంది.
ఏదైనా పెట్టుకో.
<laughs> కారపొర్లు పెట్టి కాదు చెప్తా, చెప్తా.
ఎక్కువసేపు ఇట్లా ఉంచద్దు, కారు ఖరాబ్ అవుతుంది. తొందర ఎండిపోయే కన్నా ముందే అడగాలి అంటావు కదా.
ఎండ కొడతలేదు ఇప్పుడు, ఏం ఎండ కొడతలేదు, ఆగు, ఏం కాదు. ఎండ కొడితే అట్లా చేయాలి, అర్థమైందా? ఇప్పుడు కొంచెం
అయ్యో షట్, ఎండలో కడగాలి బావ పనిష్మెంట్, నీడలో కడుగుడు కాదు.
అంటే నీతో పనిష్మెంట్ ఇప్పిస్తానా ఇప్పటికీ కడుగుమంటానా కానీ పనిష్మెంట్ చేస్తానా?
నాకు అట్లా పనిష్మెంట్ లాగా అనిపిస్తుంది. ఇక బొచ్చడు పిల్లలైతే ఇక ఆ కాళ్ళు దూడ్చుకొని ఎక్కరు, ప్రతిసారి ఉష్క దులపాలి ఆ బ్రష్తోని. ఇప్పుడంటే అదేంది వాక్యూమ్ క్లీనర్ వచ్చింది, కానీ అంతవరకు అయితే బ్రష్తో మొత్తం ఆ ఇసుక రౌతుల్ని చెత్త చాట్లకు ఎత్తుకునేది. ఇవే అదే బకెట్ బాగానే ఎత్తేస్తాను. అదే అదే ఆ మూలకి ఎవరు కడుగుతారా, అది జంగు వస్తుంది, ఆ జంగు పెద్దగా అవుతుంది అని అంటావు.
చేయడా
మైక్ ఉంది, మైక్ ఉంది అయినా నడుపుతాను నేను అయితే.
మిస్టేక్లో పడితే ఏం కాదు, మిస్టేక్లో నీళ్ళు పడతాయి, మిస్టేక్లో మైకులు కూడా పడతాయి.
మిస్టేక్ అబ్బా ఎంత, అయ్యో చూసిందా ఎట్లా చూడు, ఎట్లా పనిష్మెంటే, ఇంకా పనిష్మెంట్కి ఇట్లా చేస్తాను నువ్వు నా మీద పోయ్యకు.
తట్టు తప్పలేదు మా ఇంట్లో ఉప్పులేదు, నీళ్ళు పడతాయి.
నాకు మైక్ ఉన్నది ఫస్ట్, మైక్ తడితే మళ్ళీ 30,000 పెట్టాల్సి వస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకు.
అయిపోయింది. నెక్స్ట్ చూస్తే ఇక నెక్స్ట్ చూస్తూ ఓకే.
చూడు ఇప్పుడు పొడి క్లాత్ వేసి ఇట్లనే ఉంటే జంగ్ వచ్చింది, దానివల్ల వేల వేల రూపాయలు అయినాయి, కారు రూపాయలు పొడి క్లాత్ వేసి అని చెప్తావు కదా.
ఇది టార్చర్ చేస్తానా నేను?
టార్చర్ కాదు అంటే
తిన్నాక గింత మొసత్త అంటే తిన్నాక
తిన్నాక పనులు చేసుడు మంచిదే, సపరా కూర్చుంటే మళ్ళా బాగా ఒళ్ళు వచ్చేస్తుంది.
సరే బట్ చెప్తా, ఇదంతా యాది కొంచుకో.
అక్కడ క్రికెట్ కోర్టులకు నీళ్ళు పోతాయి, తక్కువ నీళ్ళు. ఇదండి సరదా సరదా తిండి పోటీలో భాగంగా ఈరోజు నేనైతే కారు గడి కూడా తప్పించుకున్నా. ఆ పనిష్మెంట్ బావకిచ్చి నాకైతే మస్తు సంతోషం అనిపిస్తా ఉన్నది. కానీ నెక్స్ట్ నా పరిస్థితి ఆలోచించుకుంటే కొంచెం కఠినంగా ఉన్నది. మరి ఏం తిండి పెడతాడో తెలియదు, అందులో మరి గెలిస్తే ఓకే, కానీ గెలవకపోతే నా పరిస్థితి అయోమయంగా ఉంటుంది కావచ్చు. మరి చూద్దాం నెక్స్ట్ వీడియోలో. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. బాగా పొడి క్లాత్ పట్టుకొని తూడువిగా తొందరగా.
తుడతా.
ఇంత నీళ్ళు కొట్టండి గాయంత చూడనా?